హలో అండి, అందరూ బాగున్నారా? ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల కదండి. మా కల కూడా నెరవేరిందనే చెప్పాలి. ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఏంటంటే ల్యాండ్ అయితే కొనేసాము, ఇల్లు కన్స్ట్రక్షన్ చా- స్టార్ట్ చేయాలి. ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచిస్తుండగా మాకు ఆ, ఒక బిల్డర్ పరిచయం అయ్యారండి. ఆ బిల్డర్ ద్వారా మేము మా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడే తెలుస్తుందండి ఎంత కష్టం ఉండిద్ది అనేది. దాంట్లోనే చూస్తూ ఉంటేనే తెలుస్తుందండి. మేము స్టార్ట్ చేసిన కాడ నుండి ఇల్లు కంప్లీట్ అయ్యేంత వరకు దాంట్లో ఉన్న స్ట్రగుల్స్ కానీ అన్నీ కూడా మాకు అప్పుడు అర్థమయ్యాయండి. నార్మల్గా కట్టేసినవి తీసుకోవడం వేరు, ల్యాండ్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేసుకునేది వేరండి. మాకు తీసుకుని ఇట్లా ల్యాండ్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేస్తే కానీ ఇంటి వాల్యూ అనేది అంత అందులో ఎంతమంది కష్టపడతారనేది మాకు నాకు కానీ మా హస్బెండ్కి కానీ అప్పుడు అర్థమైందండి.